రేపే మార్గశిర guruvaram కనుక రేపు కేవలం bellam tho ela cheste chalu, ఐశ్వర్యం అనేది మన ఇంటి తలుపుని తడుతుంది. మీరు ఎక్కడ జ్యోతిష్యం చెప్పించుకున్నా అస్సలు నమ్మకం కుదరలేదా? అలానే మీ సమస్యలు కూడా నెరవేరలేవా? అయితే ఒక్కసారి ఈ యొక్క గురువుగారిని నమ్మకంతో సంప్రదించి చూడండి. ఖచ్చితంగా మీ సమస్యలన్నీ కూడా 24 గంటల్లోనే తీరిపోతాయి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ నంబూదరి, అలానే వశీకరణ స్పెషలిస్ట్ కూడా. విద్యా, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, ఇలాంటి మీ యొక్క ఎటువంటి సమస్యలైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కేరళ నుంచి నేరుగా పరిష్కారం చెప్పబడును. ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి.
అంతేకాదు, bellam పవిత్రమైనటువంటిది. bellam tho చేసే ప్రతి పరిహారం కూడా చాలా పవిత్రమైనటువంటిది. bellam అంటే చాలా పవిత్రమైనటువంటిది. అంటే పరిహారాలకే కాకుండా ఆరోగ్యపరంగా కూడా bellam చాలా మేలు చేస్తూ ఉంటుంది. bellam వల్ల అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. bellam అనేది సకల దరిద్రాలను తొలగిస్తుంది. అంతేకాదు, bellam అనేది మన ఐశ్వర్యాన్ని కూడా పెంచుతుంది. అలాంటి bellam tho మార్గశిర guruvaram రోజున ఇలా cheste chalu, ఖచ్చితంగా మన సమస్యలు తొలగిపోతాయి. అంతేకాదు, మార్గశిర మాసంలో వచ్చే గురువారాలను లక్ష్మీ వారాలుగా కూడా పిలుస్తూ ఉంటాము. ఎందుకంటే మార్గశిర మాసంలో వచ్చే guruvaram అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కనుక మార్గశిర మాసంలో వచ్చే గురువారాలని లక్ష్మీ వారంగా పిలుస్తూ ఉంటాము. ఇలా మార్గశిర మాసంలో వచ్చే guruvaram రోజున లక్ష్మీదేవిని పూజించటం లేదా లక్ష్మీదేవికి ఇష్టమైన పరిహారాలు చేయటం వల్ల మన చుట్టూ ఉండే జ్యేష్ఠాదేవి దరిద్రం లేదా నెగిటివిటీ, చెడుగాలి, ధనం రాకుండా అడ్డుకునే దుష్టశక్తులు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. ఇలా దుష్టశక్తుల ప్రభావం అనేది తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహంతో జీవితంలో డబ్బుకి లోటు లేకుండా జీవిస్తాము. ధనపరమైనటువంటి సమస్యలను తొలగించుకొని ఆనందంగా ఉండగలుగుతాము. ఆరోగ్యం కూడా బాగుంటుంది, ఐశ్వర్యాభివృద్ధి జరుగుతుంది. bellam అనేది లక్ష్మీదేవికి ప్రీతికరమైనటువంటిది. bellam tho చేసేటటువంటి కొన్ని పరిహారాలు మన యొక్క సమస్యను పూర్తిగా తొలగిస్తాయి. bellam అంటే లక్ష్మీదేవికి ఎందుకు ప్రీతికరం అంటే
bellam చెరుకు నుండి వస్తుంది. అంటే లక్ష్మీదేవికి చెరుకు అంటే చాలా ప్రీతికరం. ఇలా చెరుకుతో చేసినటువంటి bellam అంటే కూడా లక్ష్మీదేవికి అంతే ప్రీతికరం. అంతేకాదు, మనం ఏదైనా ముఖ్యమైన పని మీద బయటికి వెళుతూ ఉన్నాము అంటే అప్పుడు తప్పకుండా లక్ష్మీదేవికి అంటే ఇష్టమైనటువంటి చెరుకు బండి, ఎక్కడైతే మనకు చెరుకు బండి కానీ చెరుకు రసం బండి కానీ కనిపిస్తూ ఉంటుందో అప్పుడు మనకు ఆ పనిలో తప్పకుండా విజయం అనేది కలుగుతుంది అని పెద్దలు చెబుతూ ఉన్నారు. అంటే మనం ఏదైనా పని మీద బయటికి వెళ్ళినప్పుడు మనకు bellam కనిపించినా లేదా చెరుకు కనిపించినా లేదా గుడ్లగూబ కనిపించినా అవి లక్ష్మీప్రదమైనటువంటివిగా భావించబడతాయి. కనుక అవి కానీ మనకు కనిపిస్తే మన సమస్యలు తొలగిపోతాయని అర్థం. అంతేకాదు, మనం ఏదైతే పని మీద బయటికి వెళుతున్నామో ఆ పనిలో 100% విజయం అనేది కలుగుతుంది అని దానికి అర్థమని శాస్త్రాలు చెబుతున్నాయి. అలాంటి ఒక bellam పరిహారంతో కూడా మన సమస్యలను తొలగించుకోవచ్చు. bellam అనేది అత్యంత పవిత్రమైనటువంటిది. ముఖ్యంగా bellam tho చేసే పరిహారాల వల్ల మన సమస్యలు కూడా 100% తొలగిపోతాయి. అంతేకాదు, మనకు నిత్య జీవితంలో ఎన్నో రకాల సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ముఖ్యంగా గ్రహాల యొక్క చెడు ప్రభావం వల్ల మన దరిద్రాలు కూడా అనేకమవుతూ ఉంటాయి. దరిద్ర బాధలు పెరిగిపోతూ ఉంటాయి. కష్టాలు కూడా పెరిగిపోతూ ఉంటాయి. అలాంటి కష్టాల నుండి, దరిద్రాల నుండి, సమస్యల నుండి బయటపడాలి అంటే తప్పకుండా ఇలా bellam పరిహారాన్ని చేయవలసిందే. bellam పరిహారం అనేది మన సమస్య ఖచ్చితంగా ఏదున్నా సరే మన సమస్యను తొలగిస్తూ ఉంటుంది ఈ పరిహారం. ఈ పరిహారం వల్ల మన చుట్టూ ఉండేటటువంటి నెగిటివిటీ కూడా తొలగిపోతూ ఉంటుంది. ఈ నెగిటివిటీ తొలగిపోయింది అంటే మన సమస్యలు తొలగిపోయినట్లే. మనకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే ఖచ్చితంగా తొలగిపోతాయి ఈ పరిహారం వల్ల. అయితే సమస్యలు ఎలాంటివి ఎదురవుతూ ఉంటాయి, అసలు సమస్యను ఎలా గ్రహించాలి? మన చుట్టూ జ్యేష్ఠదేవి ఉంది, లేదా మనకు నెగిటివిటీ ఉంది, లేదా మన చుట్టూ ఒక దరిద్రం అనేది తిరుగుతూ ఉంటుంది అని మనం ఎలా గ్రహించాలి అంటే, మనం ఎప్పుడైతే ఎంత సంపాదించినా లేదా మన చేతిలో డబ్బు నిలవట్లేదు, లేదా ఎప్పుడు అనారోగ్య సమస్యలు వస్తూ ఉన్నాయి, లేదా ఎంత సంపాదించినా నెల తిరిగేసరికి చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలట్లేదు అని అనుకుంటూ ఉన్నామో అప్పుడు ఖచ్చితంగా జ్యేష్ఠాదేవి అక్కడ ఉంది అని గ్రహించుకోవాలి. జ్యేష్ఠాదేవి ఆ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంది అని గ్రహించుకోవాలి. ఆ జ్యేష్ఠాదేవి యొక్క దుష్ప్రభావాలను తొలగించుకోవటానికి ఈ bellam పరిహారం ఎంతగానో ఉపయోగపడుతుందని గుర్తుంచుకోవాలి. కనుక జ్యేష్ఠాదేవి యొక్క అనుగ్రహం పొందటం కోసం ఈ పరిహారాన్ని మనం తప్పకుండా చేయాలి. ఇక ఇలా bellam అనేది చాలా శుభప్రదమైనటువంటిది. bellam tho చేసే పరిహారాలు కూడా చాలా శుభప్రదమైనటువంటివి. కనుక bellam చాలా శక్తివంతమైనటువంటిది. మన ఆర్థిక కష్టాలను తొలగిస్తుంది bellam. కనుక bellam tho ఈ పరిహారం చేయటం వల్ల సకల దరిద్రాలు ఖచ్చితంగా తొలగిపోతాయి.
bellam వల్ల ఎన్నో రకాల ప్రయోజనాలు ఉంటాయి. అంతేకాదు, రక్తహీనతతో బాధపడుతున్నటువంటి వారికి కూడా ప్రతినిత్యము ఒక చిన్న bellam ముక్కను ఉదయం తినటం వల్ల శరీరంలో రక్తం ఇంప్రూవ్మెంట్ ఉంటుంది, ఐరన్ శాతం అధికమవుతుంది. అందువల్ల మనకు ఎలాంటి సమస్యలు కూడా ఉండవు. ఆరోగ్యానికి ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఆరోగ్యం మెరుగుపడటంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. అంతేకాదు, bellam tho మరి ఎలాంటి పరిహారం చేయాలి? మార్గశిర guruvaram రోజున bellam tho చేసే పరిహారం వల్ల ఎలాంటి ఫలితాలు వస్తాయంటే, మార్గశిర guruvaram రోజున లక్ష్మీదేవి పూజ చేసిన, లక్ష్మీదేవి వ్రతం చేసిన, లక్ష్మీదేవిని పూజించిన మన సమస్యలు తొలగిపోతాయి. మార్గశిర మాసంలో గురువారానికి ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంటుంది. ఎందుకంటే మార్గశిర మాసం అనేది చాలా ప్రత్యేకమైనటువంటిది. మార్గశిర మాసంలో చేసే ఈ యొక్క bellam పరిహారం లక్ష్మీదేవికి ఇష్టమైన మార్గశిర guruvaram, అలానే లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి bellam, ఇలా ఈ రెండూ కూడా కలిసి రావటం వల్ల ఈరోజు పవిత్రమైనటువంటిదిగా పరిగణించబడుతుంది. కనుక ఈరోజు శక్తివంతమైనటువంటి రోజున bellam tho మర్చిపోకుండా కేవలం ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, మన దరిద్రాలు మన సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. మన చుట్టూ ఉండేటటువంటి నెగిటివిటీ కూడా తొలగిపోతుంది. అదృష్టం కలిసి వస్తుంది. దరిద్రం అనేది ఖచ్చితంగా తొలగిపోతుంది. దరిద్రమైనటువంటి జాతకుల నుండి కూడా, అంటే జాతకులు కూడా ఆ యొక్క జాతకం నుండి బయటికి వస్తారు. దరిద్ర జాతకులు కూడా అదృష్టవంతులుగా ఎదుగుతూ ఉంటారు. కనుక మర్చిపోకుండా bellam tho ఈ పరిహారం చేయండి. ఆర్థిక సమస్యలు అన్నీ తొలగిపోతాయి. ఆర్థికంగా మన చుట్టూ ఉండే దరిద్రాలు, నెగిటివిటీ, ప్రతి సమస్య తొలగిపోతుంది. కోరినంత ఐశ్వర్యం కూడా వచ్చి పడుతుంది. కోరిన కోరికలు కూడా నెరవేరుతాయి. అంతేకాదు, మన దరిద్రాలు ఏవి ఉన్నా, మన దరిద్ర బాధలు ఏవి ఉన్నా, ఎలాంటివి ఉన్నా అవన్నీ కూడా తొలగిపోతాయి. మనం ఎన్నో అనుకుంటూ ఉంటాము, కొన్నిసార్లు బాధపడుతూ ఉంటాము, కొన్ని జరగట్లేదని, కష్టాలు తీరట్లేదు అని బాధపడుతూ ఉంటాము. అయినా సరే మన సమస్యలు తొలగిపోవు, మన దరిద్రాలు కూడా తొలగిపోవు. కానీ ఇలా మనం ఎప్పుడైతే చేశామో ఈ పరిహారం, అప్పటి నుండి ఖచ్చితంగా మనకు మంచి ఫలితం అనేది ఉంటుంది. మన దరిద్రం కూడా తొలగిపోతుంది. మన చుట్టూ ఉండేటటువంటి నెగిటివిటీ కూడా తొలగిపోతుంది. దరిద్ర బాధల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. ఇక bellam వల్ల మనం ఎలాంటి పరిహారం చేయాలి? bellam వల్ల చేసే పరిహారాల వల్ల మన సమస్యలు తొలగిపోతాయా అంటే ఖచ్చితంగా తొలగిపోతాయి. bellam అనేది అంతటి శక్తివంతమైనటువంటిది. మన ఆరోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. మనకి ఎప్పుడైతే లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుందో అప్పటి నుండి అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. ఆరోగ్య సమస్యలే కాదు, ఇతర అన్ని సమస్యలు కూడా తొలగిపోతాయి.
ఇలా మనకు ఆరోగ్య సమస్యలు తొలగిపోయి జీవితంలో మనం ఇంకా అదృష్టాన్ని పొంది ఆ ఐశ్వర్యాన్ని కూడా పొందాలి అంటే రేపు మార్గశిర guruvaram రోజున bellam tho ఇలా చేయండి. అయితే మరి bellam tho ఎలాంటి పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. మార్గశిర guruvaram రోజున ప్రత్యేకించి లక్ష్మీదేవిని ఎర్రటి పుష్పాలతో పూజించాలి. ఎర్రటి పూలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కనుక ఎర్రటి పూలతో లక్ష్మీదేవిని పూజించాలి. ఎర్రటి పూలతో అమ్మవారిని పూజించిన తర్వాత ఈ పరిహారం చేయండి. ఈ పరిహారాన్ని చేస్తే తప్పకుండా సమస్యలు అనేవి తొలగిపోతాయి. మనం ఏ పరిహారం చేసినా కూడా ముందు నమ్మకంతో చేయాలి. లక్ష్మీదేవిని నమ్మాలి, పూజించాలి. కనుక నమ్మకంతో అమ్మవారిని ముందు పూజించిన తర్వాత bellam tho ఇలా చేయండి. అయితే bellam tho ఏం చేయాలి అంటే ముందుగా ఒక bellam ముక్కను తీసుకోండి. దానిపైన మీకు ఏదైనా అప్పుల సమస్య ఉంటే లేదా మీకు ఏదైనా కోరిక ఉంటే ఆ కోరికను రాయండి. అంటే bellam ముక్క పైన మీ కోరికను రాయండి. అలా రాసిన తర్వాత మీకు అప్పుల సమస్య అయినా ఏదైనా కోరిక అయినా సరే దానిని రాయండి. అలా రాసిన తర్వాత ఆ bellam ముక్కను తీసి ఏదైనా అంటే ఒక ఆకు పైన కావచ్చు లేదా ఒక గ్లాస్ ఒక గిన్నెలో కానీ పెట్టండి. నైవేద్యంగా మనం ఎలా అయితే పెడతామో అలా లక్ష్మీదేవి పటం ముందు ఆ bellam ముక్కను పెట్టేసి మీ మనస్సులో కోరికను చెప్పుకోండి. ఏదైతే కోరిక ఉందో దానిని చెప్పుకున్న తర్వాత దానిని మనస్ఫూర్తిగా చెప్పుకొని తర్వాత బెల్లాన్ని వేప చెట్టు దగ్గర కానీ లేదా రాగి చెట్టు దగ్గర కానీ మర్రి చెట్టు దగ్గర కానీ చిన్న గొయ్యిని తీసి అందులో బెల్లాన్ని పెట్టి పైనుండి మట్టిని కప్పివేయండి. లేదా అలా పూజ చేసిన బెల్లాన్ని గోమాతకు తినిపించండి. ఈ రెండింటిలో ఏదైనా ఒక్క పరిహారం చేసినా సరే ఖచ్చితంగా మన సమస్యలు అనేవి తొలగిపోతాయి. అంతేకాదు మనకు అదృష్టం కూడా కలిసి వస్తుంది. కనుక మర్చిపోకుండా ఇలా చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.